జనసేన పార్టీలో భారీగా చేరిన YSRCP యువ నాయకులు. గత కొన్ని సంవత్సరాలుగా YSRCP పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ ఆ పార్టీ అవినీతి అక్రమాలకు కలత చెంది మరియు ముఖ్యంగా యువతకు ఉపాధి కల్పన హామీ నెరవేర్చనందుకు ఆ పార్టీతో విసుగు చెంది జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సేవా కార్యక్రమాలకు ఆకర్షితులై జనసేన పార్టీతోనే రాష్ట్ర పురోగతి సాధ్యమని విశ్వసించి జీవీఎంసీ 85వ వార్డులో చేరిన కొత్తూరు ఆర్హెచ్ కాలనీ యువత ఈరోజు 16వ తేదీ 2వ నెల 2024 జీవీఎంసీ 85వ వార్డు అధ్యక్షులు శ్రీ గవర సోమశేఖరరావు గారి ఆధ్వర్యంలో శ్రీ నాగుబిల్లి లక్ష్మణ్ అండ్ టీం జనసేన పార్టీలో చేరితిరి. జనసేన పార్టీ రాష్ట్ర పిఏసీ సభ్యులు మరియు గాజువాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీ కోన తాతారావు గారు వారికి జనసేన పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ యొక్క చేరికలను ప్రోత్సహించిన 85వ వార్డు కార్యవర్గ సభ్యులైన శ్రీ కోరుకొండ నాగభాస్కర్ గారిని, శ్రీ ఆచంటి శ్రీను గారిని మరియు శ్రీ నీలం రమేషులకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేయడం జరిగింది.